కాకర్ల సురేష్ అనే నేను తెలుగుదేశం జెండా ఎగరవేస్తా, ఉదయగిరి ఖ్యాతి చాటుతా. మీ అందరి సహకారం, ఆశీస్సులతో ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగురవేయడం ఖాయమని తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. సోమవారం అశేష ప్రజానికం తరలిరాగా మిత్రపక్షాల నేతలతో కలిసి ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ సోమవారం మధ్యాహ్నం 12:15 నామినేషన్ దాఖలు చేశారు. అతిరథ మహారథులు వెంట నడవగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు ఉదయగిరి కొండంత అభిమానాన్ని చాటగా అందరికీ అభివాదం చేస్తూ కాకర్ల సురేష్ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నుండి ఉదయగిరి వరకు ప్రచార రథంపై అభిమానులకు అభివాదం చేస్తూ ర్యాలీగా బయలుదేరి వెళ్లి ఏబీఎం సభ ప్రాంగణం నుండి జనసందోహం నడుమ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ, నా మీద అభిమానంతో ఇన్ని వేల మంది ప్రజానికం నా నామినేషన్కు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉందన్నారు. జనసమూహాన్ని చూసిన తర్వాత 50,000 మెజారిటీతో ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమని తెలిపారు. విజన్ ఉన్న నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి భవిష్యత్ అని తెలిపారు. ఉదయగిరి దిశ దశ మార్చడంతో పాటు ఉదయగిరి కోటను పర్యాటక కేంద్రంగా చేస్తానని హామీ ఇచ్చారు. ఆడపడుచులు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి ఆర్థిక స్వాతంత్రం తీసుకొస్తానన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడమే తమ ధ్యేయమన్నారు. సాగునీరు అందించి బీడు భూములను బంజరు భూములుగా చేస్తానని, అదేవిధంగా ఇంటింటికి మంచినీటి కుళాయిని ఏర్పాటు చేసి ఫ్లోర్ సమస్యను పూర్తిగా అధిగమిస్తానని తెలిపారు. ఉదయగిరిని సిరులగిరిగా చేసేందుకు నా వద్ద ప్రణాళిక ఉందని, ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తానని తెలిపారు. ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ అనే నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా గెలిస్తేనే అనుకున్న పనులన్నీ సాధ్యమవుతాయని, ఇప్పటి వరకు ఎంతో మందిని గెలిపించారని, ఒక అవకాశం ఇచ్చి ఆదరించాలని ఆయన కోరారు. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయక ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు, అన్నాదమ్ములకు, ఆత్మీయులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తలకు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నుబోయిన చంచల్బాబు యాదవ్, నియోజకవర్గ పరిశీలకులు వేనాటి సతీష్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శాంతకుమారి, BJP incharge Kadiri Rangarao, Janasena incharge Kotte Venkateswarlu, Kakarla Sunil, Kakarla Venkat, Kakarla Praveena, Kakarla Surekha, 8 మండలాల తెలుగుదేశం, బీజేపీ, జనసేన కన్వీనర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.